MD news కి స్వాగతం. ఇద్దరు గంజాయి స్మగ్లర్లు అరెస్ట్, 70 కిలోలు గంజాయి స్వాధీనం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట మీదుగా తమిళనాడుకు అక్రమంగా గంజాయిని తరలిస్తున్న ఇద్దరు తమిళనాడు స్మగ్లర్లను సూళ్లూరుపేట పోలీసు పట్టుకొని అరెస్టు చేశారు. వారి వద్ద నుండి 14 లక్షల రూపాయలు విలువ చేసే 70 కిలోల గంజాయితో పాటు ఓ వోక్స్ వ్యాగన్ పోలో కారు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అరెస్టు చేసిన వారిలో బిబిన్నాథ్, రోహాన్ అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళిద్దరూ చెన్నై సిటీ ప్రాంతానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. వీరిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన Sullurpeta circle inspector M Muralikrishna, Sullurpeta SI V Brahmanaidu, Tada SI K Kondapanaidu, ASI Srikumar Reddy, constable Raghavaraju, సురేష్లను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, డీఎస్పీ చెంచుబాబు అభినందించారు.
చేస్తున్న స్పెషల్ డ్రైవ్లో భాగంగా సూళ్లూరుపేట ఎస్ఐ గారు వాళ్ళకు వచ్చినటువంటి సమాచారంతో కోటాపోలూరు జంక్షన్ దగ్గర ఈరోజు ఉదయం 7 గంటలప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తే ఒక పోలో కార్, వోక్స్ వ్యాగన్ పోలో కారులో 70 కేజీలు గంజాయి తీసుకొని ఒరిస్సా ప్రాంతం నుంచి తీసుకొని చెన్నై సిటీకి వెళ్తూ ఉన్నాడు. అందులో బీబీనాథ్ అనే ఒకతను, రోహన్ అనే అతను ఇద్దరు తమిళనాడు చెన్నైకి సంబంధించిన వ్యక్తులు. గంజాయితో పాటు 70 కేజీల గంజాయిని, కారుని, 2 సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని మీద ఆ కేసుని సూళ్లూరుపేట సిఐ మురళీకృష్ణ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఆ కేసులో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ బీబీనాథ్ మీద అంతకుముందు దాదాపు 6-7 సార్లు గంజాయి తీసుకురావడం జరిగింది. తీసుకొని ట్రాన్సిట్లో వెళ్తూ ఉండేవాడు. ఈ రోహన్ అనే అతను చెన్నై సిటీలో ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. ఈయన దగ్గర నుంచి వచ్చిన గంజాయిని తీసుకోవడం, అప్పుడప్పుడు ఈయన కూడా తోడు వెళ్ళటం జరుగుతూ ఉండేది. రోహన్ మీద అనేక మర్డర్ కేసులు, గంజాయి కేసులు చెన్నై సిటీలో ఉన్నాయి. వీళ్ళకి సంబంధించిన లింక్స్ మన సూళ్లూరుపేట తడలో ఇక్కడ ఏం లేవు. బట్ ట్రాన్సిట్లో దారిలో ఉన్నారు కాబట్టి పట్టుకోవడం, కేసు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెన్నై పోలీసుతో కూడా మాట్లాడుకొని ఇంకా ఫర్దర్ దీన్ని సప్లయర్స్, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజ్లో ఉండే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎస్ఐ సూళ్లూరుపేట మంచి వర్క్ చేశారు, ఆయనకి రివార్డు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా లోకల్గా అంతకుముందు ఒకసారి 10 కేజీలు గంజాయిని పట్టుకున్నాం. లోకల్గా కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందరికీ ఒకటే చెబుతున్నాం, దయచేసి యువత ఎవరు గంజాయి వైపు కానీ మత్తు పదార్థాల వైపు వెళ్లకుండా ఉండటం మంచిది. దానికి బానిస అయిపోయిన తర్వాత వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అవుతాయి. ఆ మత్తులో ఎలాంటి నేరాలకైనా వాళ్ళు చేసే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ అలర్ట్గా ఉండి వాళ్ళ చెన్నైకి పోవటానికి సౌత్ ఇండియాకి మనకి తడా సూళ్లూరుపేట అనేది గేట్వే కాబట్టి రూట్లో కొంతమంది ట్రైన్స్ కానీ రోడ్డు కానీ నేషనల్ హైవే కానీ వాడుతూ ఉంటారు. దాంట్లో వెహికల్ చెకింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నప్పుడు దాని మీద అలర్ట్గా ఉన్నప్పుడు అలా జరుగుతుంది. దాని మీద పట్టుకొని కంట్రోల్ చేసాం. మీకు ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది. స్టాటిస్టిక్స్ చూసినా కానీ మనం పట్టుకున్న కేసులు అవి కౌన్సిలింగ్ అన్నీ జరుగుతున్నాయి. దాన్ని కంట్రోల్ చేయడానికే మేము తప్పనిసరిగా చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడ ఇది బయట నుంచి వస్తుంది కాబట్టి వచ్చిన దాన్ని కంట్రోల్ చేయడానికి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.